నేను మణికొండ గ్రామ ఎంపీటీసీని, ప్రస్తుత ఎంపీటీసీని.
పార్లమెంటు ఎన్నికల ప్రచారం ఎలా చేస్తున్నారు?
పార్లమెంట్ ఎన్నికల ప్రచారం చాలా ఉధృతంగా సాగుతుంది. ఇంటింటికి వెళ్ళిన మంచి రెస్పాన్స్ ఉంది. కాంగ్రెస్ని నమ్మిండ్రు ప్రజలు. మరొక అవకాశం కాదు, ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఎలాంటి హామీలు, ఎన్ని హామీలు ఇచ్చినా అన్ని హామీలు నెరవేరుస్తారని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ఇంటింటికి వెళ్తే మాకు మంచి రెస్పాన్స్ ఉంది. ఖచ్చితంగా రైతు రుణమాఫీ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఈ గ్యారంటీలు ఏమి ఉండవో వాటి పట్ల వాటి పట్ల ప్రజలకు నమ్మకం ఉంది. మా ఊరికి వెళ్ళి కూడా బస్సు లేకున్నా సరే బస్సు వినియోగం వినియోగం చేసుకున్నారు మహిళలు. ఉచిత బస్సు కోడూరు దగ్గరికి వెళ్ళి చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఖచ్చితంగా మంచి మెజార్టీతోటి కాంగ్రెస్ గెలవబోతుంది.
ప్రజలు అనుకుంటున్నారు హస్తంతోనే మార్పు సాధ్యమని అంటున్నారు, అది నిజమా?
హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఎందుకంటే చూసిండ్రు వాళ్ళు గత ప పది సంవత్సరాల నుంచి చూసిండ్రు పాలన ఎట్లుందనేది. వారికి సంబంధించిన వాళ్ళకే లబ్ధి పథకాలు అందడం, వారికి సంబంధించిన వాళ్ళకే ఇండ్లు కానీ, ఏ దళిత బంధు కానీ, ఏవి కానీ ప్రజలు వాటిని విసిగి చెంది మార్పు అనేది కాంగ్రెస్ తోటే సాధ్యం. హామీలు నెరవేర్చడం, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించడం అనేది కాంగ్రెస్ నుంచే సాధ్యమవుతుందని ప్రజలు విశ్వసించారు. అసెంబ్లీ ఎన్నికల్లో విశ్వసించి మంచి మెజార్టీ ఇచ్చారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ మెజార్టీ తోటి వంశీచంద్ గారు గెలవబోతున్నారు.
బీజేపీ వాళ్ళు రాముడు అని, గుడి అని, ధర్మం అని, దేశం అని ఆ విధంగా ఓటు బ్యాంక్ అని సంపాదించాలని వాళ్ళు అనుకుంటున్నారు. మీరు ఏ రూపకంగా పోతున్నారు?
అది బీజేపీ వాళ్ళు తిరిగేటి వాళ్ళ కాడికే బాగుంది, కానీ ఇంటింటికి వెళ్ళిన ప్రతి ఇంట్లో రాముడు ఉన్నాడు, ప్రతి ఇంట్లో భక్తి ఉంది, అందరం గుడికి వెళ్తాం, అందరం కూడా దేవుడిని అంటే నమ్ముతాం. దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ప్రజలైతే సంక్షేమం కావాలి. మాకు ఇండ్లు లేవు, ఇన్ని పదేళ్ళ నుంచి ఇండ్లు లేవు, కొత్త రేషన్ కార్డు, ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు లేవు. ఈ విధంగా ఉన్నప్పుడు మాకు సంక్షేమం అందించేటోళ్ళు కావాలి. భక్తి అందరి లోపల ఉంటుంది. అదేవిధంగా మనకు ప్రభుత్వం నుంచి కూడా అందే సంక్షేమ పథకాలు అందాలని అంటే కాంగ్రెస్ నుంచే సాధ్యమని వాళ్ళు నమ్మట్లేదు, దాన్ని విశ్వసించట్లేదు. మేమందరం కూడా హిందువులమే అయినా సరే ఈసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి, ఈ ఐదు సంవత్సరాలు ఆయన పాలన మీద నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ ఆయనకే ఓటేస్తాం. ఓటేసి బరాబర్ అన్నీ అడుగుతాం, అన్ని ఫలాలు, సంక్షేమ ఫలాలన్నింటినీ మాకు చెందే విధంగా అడుగుతామని ప్రజలు అనుకుంటున్నారు.
సర్పంచ్ని. గతంలో ప్రభుత్వం చూసుకున్నట్లే అట్లయితే ఇప్పుడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత గెలిచి ఐదు సమ ఐదు నెలలలోనే ఆయన ఏవైతే పథకాలు అమలు పెట్టిండో దాంట్లో పథకాలు కూడా అమలైనవి. జస్ట్ మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే రెండే రెండు పథకాలు అమలు కాలేదు కాబట్టి ప్రజలు నిరు నిక్షిప్తం చెందుతున్నారు. మాకు ఇండ్లకి వెళ్తే గడప గడపకి వెళ్ళినప్పుడు మాకు సిలిండర్ రాలేదు, కరెంటు కరెంటు బిల్లు ఉచిత కరెంట్ అన్నారు రాలేదు అని చెప్తున్నారు. మేము దానికి సమాధానం ఏం చెప్తున్నామంటే మిగిలిన తొమ్మిది జిల్లాలో అమలైంది, మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో మాత్రమే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ పడింది కాబట్టి దానివల్ల ఈ రెండు పథకాలు అమలు కాలేకపోయినాయి. ఈ ఎలక్షన్లు అయిపోయినప్పుడు కూడా ఆ రెండు ఆ రెండు పథకాలు కూడా అమలు అవుతాయి. మనకు కాంగ్రెస్ ప్రభుత్వము గెలిచి ఐదే ఐదే నెలలు అవుతుంది కాబట్టి ఒక కొత్త సంసారం ఏర్పడినాక మనం ఒక సంసారం మనము సెట్ చేసుకోవాలంటే టైం పడుతుంది కాబట్టి జనాలు అంటున్నారు అవునయ్యా కొత్త సంసారమే మనకి చేసుకోవాలంటే టైం పడుతుంది కాబట్టి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకు అన్ని పథకాలు అమలు అయ్యే విధంగా ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఖచ్చితంగా మనం చేతి గుర్తుకే ఓటేయాలి. మన ప్రభుత్వం కూడా పైన ప్రభుత్వం మనదే ఉంది, కింద కూడా మనదే ఉంది. కేంద్రంకి వెళ్ళి నిధులు రావాలంటే వంశీచంద్ రెడ్డి గారు గెలిచినట్లయితే ఢిల్లీకి వెళ్ళి కూడా కేంద్రం నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కేంద్రం నిధులు తీసుకురానికి వంశీచంద్ రెడ్డి గారు, మళ్ళీ రాష్ట్ర నిధులు తీసుకురానికి పర్ణికారెడ్డి గారు ఇద్దరు కూడా ఉంటే మనకు అన్ని నిధులు వస్తే మన ఊరు బాగా డెవలప్ అవుతుంది, మన రాష్ట్రం డెవలప్ అవుతుంది, మన మండలాలు కూడా డెవలప్ అవుతాయి అనే ఉద్దేశంతో ప్రజలు కంకణ బద్దులై ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించే విధంగా ఆ స్థాయిలో నడుస్తున్నారు. కాబట్టి ప్రజల నుంచి చాలా రెస్పాన్స్ బాగుంది. మా గ్రామంలో అయితే మూడు వేల ఐదు వందల ఓట్లు మా ఊర్లో ఉన్నాయి. ఇప్పటికి కూడా దాదాపుగా రెండు వేల ఓట్లు మాకు అధికారంలో ఉన్న ఓటు ఓటు కేసి గెలిపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము అందరం కూడా గడప గడపకు ప్రచారం చేసి తిరుగుతూ తిరుగుతూ మేము ప్రతిరోజు ప్రచారం చేస్తున్నాం.
మోడీ చరిష్మా ఈ ఎన్నికల్లో కనబడుతుందా?
మోడీ
మోడీ చరిష్మా అంటే అందరు మోడీ మోడీ అంటారు.
మోడీ మోడీ అని అందరు అంటున్నారు. మనం ఒక జనాలు ఏమంటారు అంటే మోడీ పేరు చెప్పుకుంటారు, కానీ కింద పరిపాలించే వాళ్ళు కరెక్ట్ ఉన్నాయా? మోడీ పేరు చెప్తున్నారు. ఈరోజు మనకు పీఎం గెలు పీఎం ఎవరైతే పీఎం ఉన్నారో ఎంపీ గెలిచినటువంటి వ్యక్తి గట్టిగా లేనప్పుడు పీఎం దగ్గర పోయి పనులు ఎట్లకెళ్ళి అవుతాయి? పీఎం పే పేరు చెప్పి ఈరోజు గెలిచే అవకాశాలు ఉన్నాయని చాలామంది అనుకుంటే అది ఉట్టి అబద్ధము. ఆ రాజకీయకు తీసుకొచ్చి దేవుళ్ళని రాజకీయ పరంగా రుద్దుతున్నారు. అందరి లోపల దేవుడు ఉన్నారు, అందరూ హిందువులమే, అందరికీ దైవభక్తి ఉంది. శ్రీరామ్ తీసుకొచ్చి అనవసరంగా రాజకీయాలకు రుద్ది శ్రీరాముని పేరు మీద దొంగ దొంగచాటున భక్తి మాయా మతం అని చెప్పి కుల మతాల చిచ్చుపెట్టి ఓట్లు దండుకుని చూస్తారు. జనాలు దానికి సిద్ధంగా లేరు. జనాలకు అందరికీ అర్థమైపోయింది. ఈసారి కన్నా బీజేపీ కన్నా గెలిస్తే మన కుల వివక్ష తీసుకొస్తాడు, మతాల మతాల పిచ్చి తీసుకొచ్చి మన రాజ్యాంగ పరంగా రాజ్యాంగాన్ని మార్చి మన మన లోపల మనకు చిచ్చులు పెట్టి హిందూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికీ అన్యాయం చేసి ఈ రాజ్యాంగాన్ని మార్చే దిశలో వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. బీఆర్ఎస్ బీజేపీ కానీ రెండు ఏకమై ఈ బీజేపీని మన భారత రాజ్యాంగాన్ని మార్చే విధంగా చూస్తున్నారు. కాబట్టి అది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ యొక్క రాజ్యాంగాన్ని మార్చే విధంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మేమందరం కూడా ఆ రాజ్యాంగాన్ని మార్చేటువంటి వాళ్ళకి మేము దొంగలకు ఓటేయము, మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తాం. కాంగ్రెస్ పార్టీ అంటే మాకు అనుకున్న తల్లిలాగా కాబట్టి గత యాభై అరవై ఏళ్ళకి వెళ్ళి ఇచ్చిన మా మణికొండ గ్రామంలో అప్పటి నుంచి ఉన్నటువంటి ఇండ్లు ఈ రోజు ఇందిరమ్మ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇండ్లలోనే మేము నివాసం ఉంటున్నాం. కాబట్టి ఇప్పటికి కూడా మేము ఇందిరమ్మ రాజ్యానికి ఓటేస్తాం, ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకొస్తాం. కంకణ బదులై మా మణికొండ గ్రామ ప్రజలు నిశ్చితమై కంకణ బదులతో కూర్చున్నారు. ఈరోజు
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నాడా?
రాహుల్ గాంధీ హండ్రెడ్ పర్సెంట్ ప్రధానమంత్రి కాబోతున్నాడు. మా బతుకులు మారుతున్నాయి. మేమందరం కూడా చాలా ఉత్తమమైన రీతిలో ఉంటాం. నిరుద్యోగులు కూడా అందరూ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మేమందరం కూడా బాగుపడతామంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయాలని మేము నిర్ణయించుకున్నాం.
నారాయణపేట నియోజకవర్గం ఎంత మెజార్టీ రావచ్చు?
మా నారాయణపేట నియోజకవర్గం మొత్తం కూడా నాకు తెలిసినంతవరకు అయితే లక్ష మెజార్టీతోన రావచ్చని మేము అనుకుంటున్నాం ఇప్పటికున్న ప్రస్తుతానికి.